బా పనైంది, గీ జాకెట్ అన్న కుట్టుకుంటా. మళ్ళా పోషొక్కచ్చ. అయ్యో అవ్వా అవ్వా, ఇది మిషన్ అనుకుంటుందా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటుందా? చీ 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 చీ, క్లిప్పులు ఈడనే, దండలు ఈడనే, అన్నీ ఈడనే. ఏమన్నా తెలుసా వస్తువుల విలువ? ఒక్కసారి చెప్తారు, ఊకే చెప్తారు మనుషులకు. చేసి చేసి చేసుకునే మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది ఈవిడ గారి వల్ల.
ఇల్లు లేనమ్మా ఈ నాన్నవేందట, బట్ట లేనమ్మా మా నాన్నవేందట. ఏందే నవీనా లొట్టు విని కాకోళ్ళ బాగా కొడుతున్నావు పొద్దుగాల పొద్దుగాలనే?
నేనేం మాట్లాడినా నీ కొర్రులు లెక్కనే అనిపిస్తుంది అక్క. చేసేటి అన్ని మంచిగానే ఉన్నాయి, ఇది మిషనా ఇంకేమన్నానా అంటున్నా. ఎవరన్నా గిరాకోళ్ళు వస్తే ఎట్లుంటది? అవ్వా ఎక్కిరియరు,
ఒక్కింట్లో ఇద్దరు ఆరాళ్ళు ఉంటారని ఊరంతా ఎక్కిరిస్తాను. ఇప్పుడు కొత్తగా ఎక్కిరిచ్చేది ఏమున్నది?
ఎక్కిరిత్తురు కదా అని చెప్పేసి ఇంకా ఇజ్జత్ తీసుకుందామా? అయినా మిమ్మల్ని అనేది ఏం లేదక్క, నా మొగున్నానాలే. నా మొగుడు చక్కగా ఉన్నట్టుంటే నాకెందుకు ఇన్ని మాటలు?
ఏదో దూసుకుంటా దూసుకుంటా వచ్చినా అని ఆడ పెట్టినా. ఏందే అంత మాత్రంకేమో బాగా దించుకుంటున్నావు?
అవునక్క అవును, నీకెప్పుడు దూసుకోవడానికి ఏ పని చేసుకోవడానికి మిషనే దొరుకుతుంది.
ఏందేమో బాగా మాట్లాడుతున్నావు? రాత్రి నువ్వు నీ మొగడు తిన్న కంచాలు, కోడిగుడ్ల పొట్టు, చాప ముళ్ళు, మటన్ ముక్కలు ఆడుంటే నేను తీసేయలేదా? ఏ
ఏందక్కా ఏందక్కా ఏమంటున్నావు? పొయ్యి కాడ నువ్వు చదివినావా? అయినా కోడిగుడ్లు, చేపలు, మటన్లు, చికెన్లు మేమిద్దరమే తిన్నామా? ఎవ్వరు తినలేదా ఇంట్లో? ఏదో మేం తిన్నే పడేసినట్టు చెప్పాడుతీ, ఇదేదో మనసులో పెట్టుకొని అంటున్నట్టుంది. అత్త తినలేదా మరి? తీయచ్చు కదా, అన్ని మేమే చేసుకోన్నా.
అబ్బో అబ్బో, కౌసు కూర అంటే ఒక్క నువ్వు మాత్రమే అత్తకు పెట్టినట్టు చేయబడుతుంది. నేను పెట్టలేదానే నువ్వు పెట్టినావే?
అవును నేనే పెట్టినా, నువ్వెన్నడన్నా పెట్టినావా అత్తకు?
ఈ లొల్లి పాడగాను మీ లొల్లి గత్తర్రాను. ఏమైంది మీకు? ఏం రోగాలు వచ్చినాయి?
ఏం లేదత్తమ్మా, మిషన్ కుట్టించుకోవడానికి వస్తారు ఎవరన్నా, ఏమంటారు? పలానోళ్ళ కోడలింటికి పోతే గిట్లుంది అంటారు, నీ పేరు ఖరాబ్ అవుతుందని చెప్పిన.
అబ్బో ఇదంతా ఇల్లు చదిరి పెట్టినట్టుగా ఏదో మిషన్ మీద దూసుకుంటా దూసుకుంటా పోయి నాలుగు సైడ్ పిన్నులు పెట్టినా అంత మాత్రం అంతా దించుకుంటాను చూడత్తా.
మీరు దొరసాన్రే, మీరు దొరసాన్రు. పోరగాళ్ళు ఎండల పని చేసి కాకరులు అవుతారు. మీరు ఇంట్లో మంచిగా వండుకుంటా తినుకుంటూ ఇంటుండి మీరు దొరసాన్రే, దొరసాన్లు మీరు.
అంటే ఏందత్తమ్మో నీకు ఎట్లా కనబడుతున్నాం అంటే నీ కొడుకులు పని చేస్తుర్రు, మేము దీనికోసం అంటున్నావా ఏంది? చూసినావక్క అత్తమ్మ ఎట్లా అంటుందో?
గంతే, ఎప్పుడు గంతేనే.
ఎప్పుడు మా మీ నాన్న అత్తమ్మ?
ఏమైంది రారా బట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నావు.
ఏం లొల్లి?
ఏం రసరసరా పోరగాని రాష్ట్రాల్లో ఉండేపటికే ఏర్పడతలేదు ఆడోళ్ళకు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఆ చిన్నోనికి చెప్పు, ఆ సాయమాన్ని వండుకొని తినవాను.
ఏ తమ్ముడు ఆడెందుకుంటాడే, మనతోటి ఇంట్లోనే ఉంటాడు.
అద్దురా ఎవ్వతికి నచ్చినట్టు అది వండుకోవట్టే.
అయ్యో అత్తమ్మ, ఏంది బావ రాగానే ఒకటికి నాలుగు చెప్పబడితే మా ఆయన మందం వంట ఎప్పుడో అయిపోయింది.
ఏంటిదే నవీనా, అందరికీ అనలేదు అన్నము, తమ్మునికి ఒక్కనికి అని అంటున్నావు?
ఆగో దానికి దాని మొగకి నచ్చినట్టు అది వండుకుంటుంది, దీనికి దీని మొగనికి నచ్చినట్టు ఇది వండుకుంటుంది. నేను ఎట్టుకున్నారా, ఎవ్వతి ఏం వేసినా తింటున్నా ఉంటున్నా.
ఓకే, ఊరుకోవే, ఊరుకో.
అదేం లేదు బావా, మీకేమో అన్నం మెత్తగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది, మీ తమ్మునికేమో జర పుల్లలు పుల్లలు ఉంటేనే తింటాడు, అందుకని వేరే వండుతున్నా గంతే.
ఈ రసరస అద్దు కానీ తమ్ముడు వచ్చినాక చెప్పురా, సాయమాన్ని చదురుకొని అని రెండు మన పాతింట్లో.
అవ్వ ఎవ్వలేని చెప్పినా తమ్ముడు ఎర్రో నన్ను ఎవ్వరు విడదీయలేరు, మేము కలిసే ఉంటాం. నువ్వు బియ్యం పెట్టే, నేను కూరగాయలు తీసుకొస్తా.
విడదీయలేరా? ఎట్లా విడిపోరో నేను చూస్తా బావా. నవీన ఇక్కడ.
అబ్బా, నా మొగడన్నట్టు అస్సలే కలిసి ఉండదు. అది ఇంట్లో ఉండనే ఉండదు. అది ఈడ ఉంటది, ఈడ ఉంటది.
అదేందో గులుక్కుంటూ అటు వేయింది, ఇదేందో గులుక్కుంటూ ఇటు వేయింది. వా పొద్దుగా పొద్దుగా నన్ను ఎదురైతే పాడు చేసింది.
బా కాళ్ళు నొస్తున్నాయి.
నడుచుకుంటూ పోవడానికి.
అమ్మయ్య, ఇల్లు వచ్చింది.
ఏం చేస్తారు ఏమో.
ఆగో
మంచిగున్నావే.
నీకు నూరేళ్ళు బిడ్డ హౌసు. ఇప్పుడే అది చెప్తున్నా, నిన్ను చెప్పి పంపినాడు కదా కాములతోని.
అవునే అవ్వ, చెప్పి పంపినా. ఏరి అన్న ఇట్లేరి, వదిన లేరి, ఇటు వేరే.
చిన్న అన్న పొద్దుగాల వేండు పొలం కాడికి వరకు పత్తలేడు. అన్న ఇప్పుడే కూరగాయలకు వేయండు.
అవునా, పోతున్నా అమ్మమ్మ.
బడికి వస్తున్నావు నాన్న? నాన్నలే అవునా,
ఎలా సెలవులు వచ్చినాయని వచ్చిన.
గదేనే ఇల్లు కడుతున్నాము, అందుకే మీకు చెప్పిపోదాం, ముగ్గు వస్తామని చెప్పిపోదామని వచ్చిన. అన్నలను వదినలను తీసుకుని పోతాం మిమ్మల్ని అని వచ్చింది.
ముగ్గు పోసుకుంటున్నావా?
అవునే, మనం మంచిగా ఉంటుందా అవ్వ?
ఇక గట్టినే ఉంటుంది.
వదిన లేరే, కనబడతలేరు.
ఓ ఎవరు రాక మింగిసున్న పాము కదా కొట్లాడుకున్నాడు, కొట్లాడుకున్నాయి ఆడి రెండు. అది అటు పోయింది గులి గులికి, ఇది ఇటు పోయింది గులికి.
గట్ల ఎందుకు కొట్లాడుకుంటారే? మంచిగానే ఉండేటోళ్ళు కానీ అన్నలకు తెలుసా?
ఆడు ఉన్నది ఉన్నట్టు మంచిగా మాట్లాడతాడు. ఇది చిన్నదినే గయ్యాడిది, ఎగవావుడే గింతద మాట ఉంటే.
అవునే వదిన. అవునే అమ్మ, నాకు కూడా తెలుసు చిన్న వదిన గురించి. అన్ని ఎట్లా భరిస్తాండో ఏమోనే.
అబ్బో ఆడలు రాజిక్కిరే గయ్యాడు గంపలు, వాళ్ళకు గోడలకే ఉంటాయి చెవులు. ఏందనుకున్నావు? అవు కానీ బిడ్డ కాజులు కడుక్కోపో, అన్న చాలా అయింది, బుక్కెడు తిందాం.
అబ్బా అమ్మమ్మ నాకు బిస్కెట్ కొని.
సరేనే, కడుక్కుంటా.
చిన్న మామ వచ్చినాక తీసుకొస్తాడు.
ఓకే అమ్మ.
నువ్వు అవతల కోకు, కుక్కలు ఉన్నాయి బయట.
నేను పోను.
ఉన్నారా అవ్వా? అన్నం అయిందా?
అయితండి.
ఇగో మీ ఆడబిడ్డ వచ్చింది, కొంచెం చెప్పనా కానీ నాకు కూడా ఆకలి అయి పాడవుతుంది.
తెస్తున్నాం అత్తమ్మా.
పని పాడు కానీ పట్టిందే పడతాయి, ముట్టిందే ముడతాయి. చదురుడు ఎక్కువ పని తక్కువ. ఛీ, బిడ్డ ఎప్పుడు తిన్నదేమోనే. కానీ ఎరే కొంత పొద్దుగల బయలుదేరిందట, ఆకలి అవుతుందట పొల్లగాని.
కూర బంద్ చేస్తాను అత్తన్నా. ఇక
అత్తమ్మ ఏంది నువ్వు మరి నువ్వు ఉడికేదాకా ఆగుతావంట కానీ ఉమ్మగిళ్ళదాకా ఆగవంట. అయిందని చెప్పంగా కూడా మళ్ళీ అట్లే లొల్లి పెడుతున్నావు అంటే నీ బిడ్డ ముంగట మేము గయ్యాలొల్లమని చెప్దామనా?
ఏం మీరు మంచోళ్ళేనే, మీరు మంచోళ్ళే కానీ ఆయన
మరి మంచోళ్ళేమే అని మంచోళ్ళని పక్కకు పెట్టి బాగా పిలుస్తాను ఏందత్తమ్మా?
కొడతారా ఆయన నన్ను?
అప్పో
అయ్యో వచ్చి అడుగుతున్నాం తప్పేముంది?
అయ్యో అక్క నీకు తెలియదు, వాళ్ళ బిడ్డ వచ్చింది కదా, అలా బిడ్డ ముంగట మనల్ని బదనం చేయాలని చెప్తాను. తీసుకొస్తున్నాం అత్తమ్మ, అయింది దా కదా.
అయ్యో.
కూరగాయల కానీ పోతే అగ్గి మండబట్ట రేట్లు, కూరగాయలు ఏం కొనతట్టున్నాం. ఇంత చికెను ఇంత కోడిగుడ్లు తీసుకుపోతా.
అగో అన్న ఎటు పోయినావే?
కూరగాయలు కానీ మార్కెట్కి పోయినా నువ్వేం గింత లేట్ అయిందే నా పొలం కాడ.
ఏ కరెంట్ వస్తుంది పోతుంది, ఏం కరెంటు ఏం కథను, ఉచిత కరెంట్ అన్నారు, ఈ కరెంట్ అన్నారు, ఏందే నీ ఏ కరెంట్ లేదు, పంపు వస్తలేదు, దానికి నీళ్ళు పెట్టినా
మిరప చెట్లు వారినా మరే?
పారనే అన్న.
సరే.
అవు కానీ మార్కెట్కి అయినావా? మరి కూరగాయలేవే
ఏ కూరగాయల రేట్లు అగ్గి మండుతుంది, కూరగాయలు ఏం కొనతట్టున్నాం. ఇంత చికెను కోడిగుడ్లు తీసుకుపోయి వండుదాం అనుకుంటున్నాను.
మరి? సరే పోదాంపా మరి, అటే పోదాంపా.
సరే అది సరే కానీ తమ్మి, నీకు విషయం చెప్దాం అనుకుంటున్నా.
అన్న ఏంది
ఎట్లా చెప్పాలనో అర్థమవుతలేదురా.
ఏందే ఇంట్లో లొల్లి అవుతుందా?
లొల్లి కాదు, ఏరు పడదామని అంటారు మరదలు.
ఎవరు ఇలా అమ్మమ్మ మాట ఇంటలేదా?
అసలు ఇంటలేదు చెప్తే, అవ్వ మాట ఇంటలేదు, నేను అన్న ఇంటలేదు.
ఈ గ్రామ పంచాయతీ కాడ కూర్చొని మాట్లాడుతుందా? ఏందే అన్న?
ఏమున్నదిరా ఇంట్లో ఆటలతో వశమైతే లేదురా. ఇవాళ మరదలు మీ ఇద్దరు మందం పెట్టిందట అన్నం కూర.
ఏమంటారు అంటే ఇన్ని రోజులు వదినే వీళ్ళందరూ అంటుతలేరా?
అందుకే నేను కూర ఏమో నాకు కూడా అది అర్థమైతలేదు. ఇవాళ అవ్వ అంటుంది, దాని అంతలో అది అనుకుంటుంది, దీని అంతలో ఇది అనుకుంటుంది. అవ్వ చెప్తే దాకా నాకు ఇప్పటి వరకు తెలియదు.
మరి ఎట్లనే?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందట, మరి లిస్ట్ వచ్చిందట, ఏమైంది?
అరే నేను అప్లై చేసిన, నీకు అప్లై చేస్తే అది ఎట్లా వస్తుందేమో మనకేం తెలుస్తుంది.
నేను కూడా చేస్తే ఒకసారి పోయేద్దామా ఆఫీస్ కాడ?
ఇప్పుడు పొద్దుగా లేస్తే పొలం కాడ నేనేనే, నువ్వే పొలం కాడ.
అదే తమ్మి, ఒకసారి ఆఫీస్ కాడికి పోయేద్దామా పొద్దుగాల?
నువ్వు బీవన్ అడుగు మరి, లేకుండా నేనే అడుగుతావు.
ఇక
ఫోన్ లేదా? ఫోన్ తెచ్చినావా?
తెచ్చిన
ఈ కొట్టు కొట్టి హలో, శంకరన్న కాదురా, మా అన్న ఫోన్లకి నేను మాట్లాడుతున్నా, ఎర్రన్న మాట్లాడుతున్నా తమ్ముడిని. వారం రోజుల క్రితం మీరు ఫోటోలు తీసుకుంటారు, ఆధార్ కార్డులు అవన్నీ ఇవన్నీ అంటారు. ఇంట్లో కూడా అవ్వకు తెలియలే, ఇంకా చెప్పలేదు. కానీ ఇక మేము సెక్రటరీ అమ్మ చెప్పినాక వచ్చినాం అటు. నేను రాలే, అన్నయ్య ఇచ్చిండు అవన్నీ దరఖాస్తులు మేము నింపించినాము. ఆ తమ్మి ఇలా పెడతారా లిస్టు? అదే అదే తమ్మి, అదే వస్తుందా? సరే ఇగో మా అన్నని గ్రామ పంచాయతీకి పంపుతా మరి. ఇగో అన్న భీముడు చెప్పిండు, లిస్టు పెట్టిండట, ఆ సెక్రటరీ అమ్మ పట్టుకొని వస్తుందట. మరి నువ్వు పోయి పట్టుకొని రాపో, నేను ఇంటికి పోతా. నేను ఆ బుస్లింగం ఇంటికి పోయి ఆ గుడ్లు తీసుకొని పోతా పో.
నేను చూసుకుంటా కానీ అది నువ్వు ఏరు వాడలేదని ఎందుకు చెప్పినావు? ఏరు వాడమని చెప్తే నీకు నాకు రెండు వస్తాయి కదా ఇంట్లో.
అయ్యో
సర్వనాహినం చేసావు ఇద్దరి పెదవా, చేతుల దాకా వచ్చిన డబ్బు చెడగొట్టేసావు.
అంత ఏం కాదు కానీ నువ్వు అయితే పోయి మరి లిస్టులో పేరు వచ్చిందా లేదా చూడు.
సరే
నేను ఆ బుచ్చలింగం ఇంటికి పోయి గుడ్లు తీసుకొని ఇంటికి పోయి వదిలేకి ఇస్తా.
సరే. మా తమ్ముడేమో ఆఫీస్ కాడికి పోమ్మను, వీడికి ఎవరు రానట్టే ఉన్నారు. చేస్తా చూద్దాం ఇక మరి. భీమాన్న వస్తుంది. నమస్తే భీమన్న.
నమస్తే శంకరన్న. అప్పుడే మీ తమ్మునికి ఫోన్ చేస్తే అప్పుడే చేసిండే, అప్పుడే ఊరు వచ్చింది, తొందరగా వచ్చినావు.
ఈ గీనే ఉన్నాం ఇదివరకు దాకా మాట్లాడుకుంటా. అది సరే కానీ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఎవరు రాలేదేమే?
అంతేనా? ఇందిరమ్మ కమిటీ ఏందే, నేనే ఇక్కడ లీడరు, ఏది ఉన్నా నేనే చూసుకుంటా.
ఇంకా రాలేదు సెక్రటరీ మేడం?
రాలే రాలే, ఇంకా రాలే,
వాళ్ళు కొత్తగా వస్తుందండి.
కొత్తగానే వస్తారు. ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం ఎక్కడ దాకా వచ్చిందా మేడం.
అడగన్నా.
అరే శ్రీకాంత్, ఏడున్నవరా? ఈ కొత్తగా ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ మేడం వస్తున్నది, ఆమె నాకు కూడా తెలియదు, జరా కనుక్కొని చెప్తావు ఏదైనా ఉంటే చెప్పు, ఏ విషయం ఉన్నా చెప్పు.
లిస్టు ఎంతమందికి వచ్చిందట తామి?
ఎంతమందికి వచ్చిందో నాకు కూడా తెలియదు, పాత సెక్రటరీ ఉన్నప్పుడు తెలుసు మొత్తం, ఇప్పుడు కొత్త సెక్రటరీ వస్తుంది నాకు కూడా తెలియదు. వస్తుందట సెక్రటరీ మేడం, మన గ్రామ పంచాయతీ ఆఫీసులో కూర్చుందాం, కూర్చున్నాక ఆయనతో వచ్చినాక మాట్లాడదాం. దా.
ఎక్కడ పోవాలి మేడం?
గ్రామ పంచాయతీకి వెళ్ళాలి.
గ్రామ పంచాయతీకా?
ఆ, మల్లారం ఇదేనా?
రండి. మళ్ళా మీరే తీసుకెళ్తారా రండి. ఎందుకు మేడం గ్రామ పంచాయతీ? గ్రామ పంచాయతీలో షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
కాదు, నేను ఈ ఊరికి వచ్చిన కొత్త సెక్రటరీని.
అవును మేడం, సెక్యూరిటీ అయితే మరి నేను అనుకున్నా ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి కావచ్చు అని నేను అనుకున్నా. సెక్యూరిటీ అయితే మంచి చీర కట్టుకొని మంచిగా రెడీ చేస్తారు కదా, మీరు ఇట్లా వచ్చింది మేడం మరి?
ఇక్కడ పద్ధతులు నాకు తెలియదు కదా, అందుకని ఇలా వచ్చిన.
ఏమో కొత్త సెక్రటరీ వస్తా అన్నది, ఇంతవరకు రాలేదు, ఇంకా ఎంత టైం అవుతుంది? చందు, ఇవ్వాలరా అమ్మాయి మంచి చందమామ కొడుకు లెక్కున్నది.
कौन है रे ये? आइटम अच्छी है, तेरे इलाके की है क्या?
ఓ అన్న అట్లానే మన ఊరికి కొత్తగా వచ్చిన సెక్యూరిటీ ఆమె.
మరి సెక్రటరీ మనకేం తెలుసు, పాయింట్ షర్ట్ వేసుకొని వచ్చినాక.
నేను అట్లా అనుకుని ఫస్ట్ ఎవరు మేడం డాన్సింగ్ క్లబ్ జరుగుతుంది ఏడేందని అన్న అడిగినా, కానీ కాకపోతే కొత్తగా వచ్చిన సెక్యూరిటీ అని చెప్పేసి నాకు చెప్పింది.
మరి ఇట్లా చీర లంగా జాకెట్ అది మన పంజాబ్ డ్రెస్ వేసుకొని వస్తేనేమో అది మనం గుర్తుపడదాం మేడం లెక్క అని.
నీ అన్ననే ఆ మాట కూడా మొన్న మేడాన్ని, మేడం కొత్తగా మంచిగా వచ్చారు కానీ కొత్త చీర కట్టుకొచ్చుకుంటే అయిపోతుంది కానీ అన్న.
అరే చందు, ఇప్పుడు సెక్రటరీ కొత్తగా వచ్చిన సెక్రటరీ మేడం ఉంది కదా, పోయి కలిసి వస్తా.
అన్న సరే అన్న వెళ్ళి.
ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే. మీ పేరు?
నా పేరు భీమాన్ అంటారు. నేను ఇందిరమ్మ కమిటీకి లీడర్. నేను
మరి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఎవరు లేరు?
ఇందిరమ్మ కమిటీ వాళ్ళు మేడం, దీన్ని మొత్తం దానికి లీడరే నేను. ఏది ఉన్నా నేనే నా నుంచే పరిష్కారం అవుతుంది
నేను ఈ ఊరికి వచ్చిన కొత్త కార్యదర్శినండి.
మేడం. ఇంతకుముందుకు పాత సెక్రటరీ ఉండే, ఆయన 10 రోజుల కింద వెళ్ళిపోయాడు. అయితే ఆయన పోయేటప్పుడు ఏం చేసినా లిస్ట్ పట్టుకొని పోయాడు. మీరు కొత్తగా సెక్రటరీగా వచ్చినట్టు ఉన్నారు కదా, ఆ లిస్ట్ ఇస్తే నేను ఫోటో తీసుకుంటాను
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఫోటో తీసుకోవచ్చా మేడం?
తీసుకోండి.
మేడం. తీసుకున్నాను, thank you madam.
సరే అండి. మరి కమిటీ వాళ్ళు ఇంకెవరు రాలేరు కదా, మరి ఎట్లా?
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
రేపు పొద్దున అందరు పిలిపిస్తా, పిలిపించి మీ అందరు కల్పిస్తా, మీరు ఇప్పుడు వెళ్ళండి.
సరే అండి. మరి వెళ్ళడానికి ఇక్కడ వెహికల్స్ ఉన్నాయా?
మీరు ఇంత ముందుకు వచ్చిన ఆటో ఉంది కదా మా తమ్ముడే, నేను ఆటోలో పంపిస్తాను, మీరు వెళ్ళండి మేడం. రేపు పొద్దున అందరినీ కల్పిస్తాను మేము.
ఓకే అండి, ఆటోనే
ఫోన్ చేస్తాను మేడం. మేడం ఆటో వచ్చింది ఎక్కడ?
పొద్దున్న పిలిపించండి.
ఓ సరే మేడం.
అవురా భీమా, లిస్ట్లో నా పేరు వచ్చింది అసలు.
ఇప్పుడు ఇంతకుముందు ఫోటో తీసినా కానీ చూస్తా ఒకసారి.
అదే
అవు శంకర్ అన్న, నీది వచ్చింది కానీ మీ తమ్ముది రాలేదేమి?
మా తమ్ముంది రాలేదా?
రాలేదే.
అరే నీకు దావతులు అంటే దావతులు ఇత్తి, ఇన్ని పైసలు కావాలంటే కూడా 20,000 పంపుతాయి, ఇద్దరికి వత్తదని కదా ఇవన్నీ చేసింది నేను.
నువ్వు ఎంత ఖర్చు పెట్టినా అన్న దేని దానికే ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చిన దానికి మాత్రం ఒక 50,000 అన్న ఖర్చు పెట్టుకోవాలి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే 50,000 కాదురా, ఎన్నో కొన్ని చూస్తాం రా, మామూలుకి వస్తట్టు కూడా చేయరా.
ఆ బాధ్యత అంతా నేను. నువ్వు ఏం మాట్లాడకు, నేను ఎర్రన్నతో కూడా చెప్తా కానీ నీకు వచ్చిందని చెప్తా, మీ తమ్ముడు రాలేదని చెప్తా, నీకు రాలేదని చెప్తా.
ఏ నువ్వు ఇప్పుడే చెప్పకరా మామూలుకి.
నేను గవాన్ని మాట్లాడకు, నువ్వు ఇంటికి పోయి అన్ని సర్దుకొని చెప్పుకొని నాకు ఏదైనా చెప్పు, నేను పోతాను.
అట్లా కాదురా, ఇప్పుడే మామూలుకి చెప్పకు, వాడు బాధపడతాడు.
సరే అయితే చెప్పు, కానీ 50,000 అయితే రెడీ పెట్టుకో.
సమయం చూసి నేనే చెప్తా మామూలుకి.
50,000 పైసల రూపంగా పెట్టుకో. ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు మాత్రం పని చేయి. నేను వచ్చి మళ్ళీ నువ్వు ఏదైనా ముచ్చట నాకు చెప్పు.
చూద్దాం పో, ఎట్లయితుందేమో పో.
చెల్లె బీడీలు చేస్తాను నావే. వాడు పనులు వచ్చింది రాయే, నీ ఏమన్నా పెళ్ళంతోనో గోస్తున్నది, ఆ పాతిల్లు కూలగొట్టు కూలగొట్టు అంటుంది నీ కోడలు. వాడు నిన్న ఫోన్ చేసిన, ఏమన్నా కూలగొట్టినట్టు వచ్చిర్రు ఇంటికి ఎవరన్నా? ఎవరు రాలేదా? ఓసి నీ పైసలు తీసుకుని వాడు ఇంకా కూలగొట్టలే ఇల్లు. ఓరి నీ అవ్వ, దానిలో ఎక్కువైతుంది, గాడిదలో రాలే, ఇంకా కూలగొట్టలే కదా. ఒక దిక్కే మొరక పెట్టినట్టున్నారు. ఫోన్ చేస్తా. పోసెట్టే వాళ్ళు లేబర్లు పెడతా అంటే రాజస్థాన్ వాళ్ళు ఇంకా రాలేదురా. ఆ మొకరే అట్లే ఉన్నది, అది అట్లే ఉన్నది కదా. వచ్చింది రాలేదు చూసుకోలేదు రా. వదిన లొల్లి పెడుతుంది, ఊరు సాటింపు చేసి రేపు లిస్ట్ వస్తుంది, ఆ పొయ్యి చూసుకుంటే ఇల్లు వస్తుంది కదా, ఆ పోపో అంటే లొల్లి పెడుతుంది. ఇలా ఉలగొట్టుర్రి. సరే తమ్మి, సరే సరే. నాకు ఇంత అన్నం పెట్టు తింటా.
అన్నము మా పెడతా కానీ నువ్వు ఇట్రా.
ఆడ చెల్లి వచ్చింది కానీ వాళ్ళతో మాట్లాడి ఇటు వచ్చిన అన్నం పెట్టుకుంటే గిడిగుంజుకోతానేమైందే
చెల్లొచ్చింది తింటదని ఇటు గుంజుకొచ్చిన.
చెప్పు.
ఏమాయ మనిషి, నేను చెప్పింది ఏం చేసినావు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇంతకుముందు పోయొచ్చిన వాళ్ళు గుడగొడతా అన్నారు. నా మీద నీకు నమ్మకం లేదే?
నీ మీద నాకు బాగా నమ్మకం ఉంది, అందుకే మళ్ళీ ఒక్కసారి అడుగుతున్నా.
ఇగో నీ కోరిక మేరకే పాతిల్లు కూలగొట్టు కూలగొట్టు అన్నావా, కూలగొట్టిత్తన్నా. నీకు అనుమానం ఉన్నదా?
నీ మీద జరంత ఉందిలే,
మండుతున్నట్టుంది.
చూస్తా.
పోయి పోయి చూసిరాపో,
అబ్బా ఈ కోపానికి ఏం తక్కువ లేదు, నీకు ఇంత బుక్కెడు పెట్టి పోతుంది. దా పెడతా.
తిరుడి వార్త చూసిరాపో. నేను చెల్లెతో మాట్లాడతా అప్పటిదాకా.
పో, నాకు ఇల్లు ముఖ్యం. ఈయన మా తింటాడు, ఎట్లా లేచి ఈయన గులగొట్టించిండా లేదా నేను చూసొచ్చి తీరుతా. ఓ మనిషి,
ఏ అన్నం పని చెల్లి ఎప్పుడు వచ్చిందే?
అప్పుడే వచ్చింది. అంత మంచిదేనా?
గిట్లున్నది తల్లి.
ఏం పని మీద తిరుగుతున్నావే గంతగానము?
బావా మంచిగా ఉన్నాడు అట్లా?
ఏం పని మీద తిరుగుతున్నావే గంతగానము?
ఇక వ్యవసాయమేనే వాన పడబట్టే నిన్న మొన్న 2 రోజులు తుఫాన్ వచ్చింది.
అత్త వచ్చి నుంచి.
ఆ పొలం మొన్న నాట్లు వేయించినాం అన్నా నేను. మిరప చేనుకు నీళ్ళు కట్టమంటే
అన్నేడే మరి.
అవు చెల్లె ఎప్పుడు వచ్చినావురా?
అన్న బాగా వచ్చిండ.
అప్పుడే వచ్చింది. అంత మంచిదేనాయే?
అంత మంచిదే.
వచ్చి నుంచి కనబడకపోతేనే మేము ఒక్కళ్ళు కూడా.
పొలం కాడికి పోయినా వచ్చేసరికి ఇంటికాడ కూరగాయలు లేవంటే కూరగాయలు తీసుకురాను పోయినా. అప్పుడే తమ్ముడు కలిసినాడా, తెలిసే మాట్లాడినాము.
నాకు కూడా పని చెప్పిండు అన్న, గుడ్లు తెమ్మన్నాడు. వాడు గుచ్చి దిగడు కిరాణా కొట్టు పని చేసిండు. ఇప్పుడు ఏం కూర అండి ఏంది ఇంకా మీకు ఇంట్లో ఏం తెలియదు.
నాకేం ఎరగరా ఎర్రన్నా, కూర టీకన లేదు, బువ్వ టీకన లేదు. చెల్లి వచ్చి గంట నీ అదిన మందలియరే, నీ పెద్ద మందలియరే.
సరే చెల్లి వచ్చినందుకు కడుపు నిండింది ఏమంటావు అన్న?
కడుపు నిండుతుంది.
బావ ఫోన్ చేస్తాడా?
అన్న నాకు ఇల్లు వచ్చింది, ఫోన్ చేస్తాడు.
ఇక బువ్వ వద్దు మనకు, కడుపు నిండింది.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, నేను ఎల్లుండి ముగ్గు వేసుకుంటాను, రావాలి మీరు.
అమ్మ ఆగే నువ్వు, ఆగు ఆగు. చెల్లె
మీకు చెప్పిపోతా అని వచ్చిన, నా అన్నలను వదినలను తీసుకోపోతా అని వచ్చిన నేను.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అంటే ఇల్లు కట్టబోతాను.
వచ్చిందే.
మరి బాబా పైసలు పంపుతాడనా?
కట్టుకోబోతానే. పంపిస్తాడట్నే.
అది అన్న ఎంతో వస్తాయి ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు వస్తాయి.
5 లక్షలు వస్తాయి తమ్మి.
మరి పైసలు ఉన్నా అవి బాగా పంపిండా?
బాగా పంపిండో. ఈ మొదలు పెడతా అని చూస్తున్నానే. మనం మొదలు పెట్టినాకనే వాళ్ళు ఇస్తారట కదనే.
ఎల్లుండి పోతావు ముగ్గు
ఏం పని చేస్తాడో ఏమో, ఏ చెప్పినా సగం సగం చేస్తాడు. ఇది ఎట్లే? అబ్బో కూలగొట్టిండు, అంత సాఫ్ చేసిండు. కానీ నాకు చెప్పకుండా గిరవుత ఎక్కడిది? ఓ మల్లన్న, గిరవుతా వాళ్ళది ఉండను ఉండను, ఏం కాదు, మాది వచ్చేదాకా ఉండంతి. ఇక పక్క పక్కకు ఉండేటోళ్ళం ఎంత సాయం చేసుకోమా?
అబ్బో.
సరే సరే నేను పోయేస్తా.
అరే రోడా, చెల్లె ఇంత దూరం వచ్చేస్తే రేపు నలుగురం పోదాం.
అన్న. పోదామన్నా
మీరు వదినలను తీసుకొని రాన్రే.
ఇంత తినిపోయే.
ఇక అద్దే మిమ్మల్ని చూసిన నాకు కడుపు నిండింది చాలు, మీరైతే అందరు రాన్రి.
గట్లెందుకంటే చెల్లె తినిపో, ఒక 10 నిమిషాలు ఆగు, వంట అవుతుంది.
అద్దా అన్న, నాకు పని ఉంది ఇంటికాడ, నేను ఇంకా మస్తు మందికి చెప్పుకునేది ఉన్నది, మీరు రాన్రి.
అరే నీకు ఇష్టమైన కూర నీ వదిన ఏదో గోబో బీబో కొత్తున్నట్టున్నది.
మీరు తినుండ్రే, మీరు తింటేనే నాకు కడుపు నిండుతుంది.
ఒకరు షిట్టుగాని పట్టుకోపోవా?
వాడు ఉండాలి, నేను ఒకదాన్ని ఉన్నాను మీకు గుర్తుకు ఉండాలంటే వాడు ఉండాలి. వాడిని తీసుకొని అందరు రాన్రి. అవ్వ మర్చిపోకు, వదినలు అన్నలు అందరు మీరు కలిసి రారు. నేను పోతున్నా, నాకు పని ఉంది వేరే.
ఇట్లా వచ్చి అట్లా పడుతుంది చెల్లె, పో జాగ్రత్త చెల్లె.
అన్న
పోయిరా
చెప్పుర్రి వదినలకు చెప్పుర్రి, నేను వచ్చిన.
తీసుకొస్తాం రా వదినను.
అల్ల అత్తరో రారో నేనే తత్తపో.
అట్లా అట్లా
ఎందుకు భూమే గట్లా పడుతుంది నువ్వు?
ఏ ఊకరా, ఏ ముఖం పెట్టుకొని పోతారా ఆడికి? నా బిడ్డ అత్త బుక్కడ అన్నం పెట్టలేదు. నీ పెండ ఇంట్లోకెళ్ళలే, ఆమె పెండ వాళ్ళకెళ్ళలే, ఏందిరా ఇది?
అట్లా కాదే, అది పెట్టకపోతే ఇది పెట్టకపోతే నువ్వు పెట్టరాదా ఇక్కడ అన్నము?
అరే కుండల కాడికి ఎట్లా పోతారా? నేను అది ఇట్టేసి ఇది ఒడిచింది అది ఒడిచింది అంటారు.
గాలకు భయపడేందుకే నువ్వే ఇంటి యజమానివి, వాళ్ళకు భయపడు నేను మరి నేను
వీళ్ళు ముఖాలు పెట్టుకొని పోతారట. పోయే గాడిద కొడుకు పోవద్దు నా బిడ్డ దగ్గరికి. అది ఎట్లా ఉపాసం పోయిందో మీరు ఎవడు పోవద్దు, మంచినీళ్ళు కూడా తాగద్దు నా బిడ్డ దగ్గర.
సాల్తీ అన్న.
పోరి కలకల అనుకుంటా బుక్కడ పువ్వ తినపాయ నా బిడ్డ.
కొంచెం ముందు అన్నత అయిపోగానే చెల్లె కూడా తినకుంటావా? అమ్మ మట్టుగానే ఉండే తినకుండా,
ఒక్కనాడు తినకుంటే మీ అవ్వకి ఏం కాదు కానీ ఇక పట్టు, నువ్వైతే అన్నం తిను ఫస్ట్.
వాళ్ళు తినకుండా సరే నీకా.
అవునే, చెల్లెకి పాపం అన్నం పెట్టుకుంటూ పంపుతుంది.
అయ్యో జరంత పని ఉండి వంట లేట్ అయింది, దానికే మీ చెల్లె అలిగిపోయింది. నన్ను ఏం చేయమంటావు? నేను పెట్టా అన్నానా? ఇగో చూడు, గింత అన్నం గింత కూర ఏం చేసుకోవాలా?
సరే నాకదే పెట్టు.
అగో ఏమయ్యా చాటింపెత్తుర్రు,
ఇన్నలో గ్రామ పంచాయతీ కాడికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతున్నాయట. గ్రామ పంచాయతీ ఊళ్ళందరూ రావాలి.
విన్నావా?
ఇన్న రేపు ఇందిరమ్మ లిస్ట్ పెడతారట కదా.
ఏమా నేనంటే కాదంటే కదా, కులగొట్టు కులగొట్టు అని షవులు ఇల్లు కట్టుకొని తిరిగినా. నువ్వు కులగొట్టిందని ఏమైంది, మనకి ఇల్లు వస్తుంది రేపు. అమ్మయ్యా నా కల నెరవేరుతుంది, కొత్త ఇల్లు కట్టుకున్నాడే మనం.
మేడం ఒక తప్పు జరిగింది మేడం. అన్న తమ్మునికి వచ్చే ఇల్లు అన్నకు శాంక్షన్ అయింది. మీరు ఎట్లనే చేసి ఎర్రన్నకు శాంక్షన్ చేయాలి ఇల్లు.
అంటే అది
సరే సరే, ఏదో ఒకటి చేద్దాం తీ, అన్న ఖర్చులాగా చేద్దాం, సరేనా?
సరే మేడం.
ఈ ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ వచ్చే ఏంది ఇది? మనోనికి వచ్చిందా రాలేదా చూద్దాం. ఆ భీమాను వెనక ఫోన్ చేద్దాం. అగో భీమాను ఫోన్ ఎందుకు కలుతలేదు? మళ్ళీ ఒకసారి చేద్దాం. అగో కలుతలేదు. అరే తమ్మే, ఎవరో ఇటారా,
ఏంది
ఒక లిస్ట్ వచ్చిందట, భీమానికి ఫోన్ చేద్దామంటే నా ఫోన్లోకి వెళ్ళి పోతలేరా?
నువ్వేం ఫోన్ చేస్తే ఫోన్ దగ్గర పోతులేదా? గడు కూర్చో. అరే కనకన్నా వస్తానని ఇంకా రాకపోయా? వచ్చిందా?
ఏ రాలే కదరా.
అది పిలిచినాక రాడు కానీ. ఇట్రా ఇట్రా ఇట్రా, అమ్మ చూసి భయపడతావా? కూర్చోడే కూర్చో.
మా ఇంట్లోనే భయపడతలేరు, నువ్వెందుకు భయపడతావు? నాకు
ఏమైందే?
ఏమైంది ఏంద్రా? నువ్వుండద్దు ఆడుండద్దు ఇంట్లో, ఎల్లురు ఇంటకెళ్ళి. నిన్నడుతుంది అన్నం పెట్టారా? ఎవరి పెన్నం తీసుకురాడు తింటే ఈ పొల్లగానికి కూడా అన్నం పెట్టారా? తల్లి ఇడిచి పెట్టిపోయిందిడా.
ఏందత్తమ్మా ఏమో పోపో అని బాగా మాట్లాడుతున్నావు, మేము పెట్టలేదా తిండి? నువ్వే పిలిస్తే రానే రాలేదు, మమ్మల్ని ఏం చేయమంటున్నావు? మాటికి ముందు పోపో అని మాట్లాడుతున్నావు.
నువ్వు మాట్లాడకు నాతోని.
మీకు మేము అంటేనే చిన్న చూపు.
ఏ ఇవన్నీ మాట్లాడద్దురా, ఇద్దరు ఉండద్దు నా ఇంటకెళ్ళి, ఎల్లూరు ఇంటకెళ్ళి.
అది కాదవ్వా, నేనంటే ఏడన్నా కిరాయికుంటా, మరి తమ్ముడు ఏడుంటాడు? అది కూలిపోయేటట్టు అయింది ఇల్లు.
చదువుకొని ఉంటాడు అందులో.
ఏంది చదువుకోను కూడా అంటే నువ్వెట్లా, నువ్వు కిరాయికుంటావా?
కిరాయికుంటా తమ్మి, నాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, నీకు కాలేదు.
పుట్టిదానా పుట్టిగా నీ మాటలు పట్టుకొని పాతిల్లు కూడా కొడుతుంది కదనే, కొత్తిల్లు వస్తుందంటే.
నాకేం తెలుసయ్యా, శాంక్షన్ అయింది అనుకోని కొట్టించిన.
శాంక్షన్ అవుతుందంటే నీకు తెలుసుకో, నీకు తెలుసుకో.
ఇల్లు కూలగొట్టినావురా?
ఏం చేయాలి మరి?
నీ పెండ్ర మాటలేని
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
పో, ఇల్లు వీకి పందిరేసుకున్నట్టు అడ పందిరేసుకొని ఉండిపోరా కొడకా, ఉండిపో
కొడకా, ఉండిపో.
అరే అయినా కానీ దాని మాటలు పట్టుకొని నువ్వు లిస్ట్ రాకముందు ఇల్లు ఎట్లా కూడా కొడతావురా?
ఏం చేయండి?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి.
చెప్పిన మాట కొట్టి ఇల్లు కొడతావు అన్న నువ్వు కూడా.
అట్లా కాదే అన్న, మా ఆడపిల్ల రమకు వచ్చింది, పక్క పొంటోళ్ళకి వచ్చింది, మాకు కూడా వస్తుంది కదా.
బాగా చేసినావు తూ నీవు.
ఏం మనిషి అనుకున్నావు నువ్వు? దాని మాట ఎత్తిన్నావురా నువ్వు, పెండ్ర మాట గిరి దాటవయ్యా.
ఇప్పుడు ఏం చేయండి?
కిరాయి కుండు పోరా. ఇప్పుడు ఏం చేయండి?
కిరాయి కుండు పోరా.
అంటే నవ్వి
ఏ అన్న
నువ్వు ఇట్రా.
ఏ ఇప్పుడు ఏమన్నా
మా అవ్వ అన్నట్టు దాంతో కారటం అనిపించినావు కాదే.
వదినకు వచ్చింది కదా రమకు, పక్క పంటి పోచేకి కూడా వచ్చింది కదా, మనకు కూడా ఖచ్చితంగా వస్తుంది అనుకోని.
ఇప్పుడు ఏమంటుంది మా అవ్వ, ఏమంటుంది మా వంద ముందు ఇచ్చింది పోలేదే, ఇల్లు వీకి పందిరేసుకోపోరా కొడుకు అంటుంది. ఇప్పుడు ఇల్లు వీకి నీ మాటలు విని కొత్త ఇల్లు వస్తుందని పాతిల్లు కూడా కొడుకుంటు కాదనే పొట్టిదారా.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.